ముందుగా మీడియా మిత్రులకు, అలాగే ప్రజలకు, చూసే ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు, అలాగే ఈద్ శుభాకాంక్షలు. నా పేరు doctor Lokesh, paediatric intensivist, Varahi Children's Hospital, Proddatur. గత నెలలో, ఈ నెలలో ఏవైతే ఇష్యూస్ జరిగాయో కొన్ని అలిగేషన్స్ వచ్చాయి మా హాస్పిటల్ తరపున, వారాహి చిల్డ్రన్స్ హాస్పిటల్ తరపున. అలిగేషన్స్ అన్నవి ఎన్ని కల్పితమైనవి, ఎన్ని కట్టుకథలుగా చేశారు, ఎంత అవాస్తవం అన్నది ఇప్పుడు మాకు, నేను ప్రజలకు తెలియజేసే ప్రయత్నమే ఈ మీడియా ద్వారా నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు కొత్తగా వచ్చి మీరు మాట్లాడుతున్నారన్న ప్రశ్నకు వస్తే, ఇన్ని రోజులు విచారణ కమిటీ ఉన్నది. విచారణ కమిటీ జరుగుతున్నప్పుడు నేను దాని గురించి ఏం మాట్లాడకూడదు కాబట్టి నేనేం మాట్లాడలేదు. బట్ ఇప్పటికి కూడా చెప్పకపోతే నా సైడ్ నుంచి ఏదైతే కరెక్ట్గా జరిగిందో, ప్రజలు ఏదైతే తప్పుగా అనుకుంటున్నారో అవన్నీ కూడా నేను ఇప్పుడు బట్టబయలు చేసి నేను చెప్పాలి. ఇప్పుడు కూడా చెప్పకపోతే మాత్రం నేను ఇంకా చాలా ఆలస్యం చేసినట్టు అవుతుంది. ఎందుకంటే మేము ఎంత కష్టపడి పనిచేసాం ఒక పిల్లాడిని కాపాడడానికి అన్నది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ రెండు ఇష్యూస్ అన్నవి జరిగాయి సార్. ఒక ఇష్యూ అయితే మాత్రం నేను దాని గురించి మాట్లాడను. ఇంకొక ఇష్యూ అయితే బేబీ ఆఫ్ వైష్ణవి. ఈ బేబీ ఆఫ్ వైష్ణవి అనే బిడ్డ గురించి వస్తే మాత్రం, ఈ బిడ్డ వయసు నా దగ్గరికి వచ్చేటప్పటికి 2 నుంచి 3 నెలల మధ్యలో ఉన్నది. సో వచ్చేటప్పటికి ఏంట్రా అంటే పూర్తిగా కార్డియాక్ అరెస్ట్ అంటారు, అంటే గుండె పూర్తిగా ఆగిపోయిన స్థితిలో తీసుకొచ్చారు నా దగ్గరికి. మీరు చూస్తే కన్నా ఇదే ఆ వీడియో, ఎక్కడైతే సీసీ కెమెరాలో మీరు చూస్తున్నారో ఇక్కడ సీసీ కెమెరా చూస్తే బిడ్డ అసలు ఊపిరి తీసుకోవట్లేదు. అందుకని వెంటనే మా నర్సింగ్ ఇన్ఛార్జ్ వెంటనే బిడ్డను తీసుకొని ఐసీయూకి తరలించడం జరిగింది. అక్కడ వైద్యం ఇవ్వడం స్టార్ట్ అయింది. ఇక్కడ గుండె ఆగిపోయిన తర్వాత సిపిఆర్ అనే ప్రక్రియ ద్వారా బ్యాగ్ అండ్ మాస్క్ వెంటిలేషన్ చేస్తారు. అలాగే గుండెకు మసాజ్ చేసి గుండె తిరిగి రిటర్న్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ చూస్తే పిల్లాడి నాన్నగారు కూడా ఇక్కడే ఉన్నారు. అంతా కూడా వాళ్ళ ముందే జరిగింది వైద్యం అంతా కూడా. నాకు విషయం తెలిసిన 10 నిమిషాలకంతా నేను రిటర్న్ వచ్చేసాను సార్. మీరు అప్పుడు చూస్తే కన్నా నేను వచ్చిన తర్వాత నేను కూడా ఆల్రెడీ మా వైద్య బృందం ఏదైతే గుండెను తిరిగి వచ్చే ప్రయత్నం చేశారో దాన్ని ఇంకొద్దిగా తొందరగా చేయడానికి నా తరపు నుంచి నేను మందులు ఇవ్వడం జరిగింది. వెంట వెంటనే వెంటిలేటర్ మీద అరేంజ్ చేసుకోవడానికి తగిన ప్రక్రియతో, పరికరాలతో ఇవన్నీ అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే పిల్లాడి తండ్రి ఇక్కడే ఉన్నారు. పిల్లాడి తండ్రి మొత్తం చూస్తున్నారు జరిగేదంతా కూడా.
సో ఇక్కడ జరిగిన మెయిన్ అలిగేషన్ సార్, చెప్తున్నారు మాకు నీళ్ళకపోయాడు ఏడ్చాడని. కాదండి, పూర్తిగా పిల్లాడు మా హాస్పిటల్కి వచ్చేటప్పటికే పూర్తిగా గుండె ఆగిపోయి తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు చూశారు ప్రక్రియ, సిపిఆర్ అనే ప్రక్రియ ద్వారా మందులు ఇచ్చి వెంట వెంటనే గుండె మీద మసాజ్ చేసి గుండెని తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు మా వైద్య బృందం కూడా లేదు ఇక్కడ కాదు మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పొచ్చు, కానీ మేము అలా చేయమండి. ఎందుకంటే బతికించడానికి ఏ చిన్న అవకాశం ఉన్నా కూడా మేము దాన్ని చేయడానికే చూస్తాం. కానీ అలా చేయడం తప్పని నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఈ బిడ్డకి ఎలాగైతే గుండాగిపోయి తీసుకొచ్చారో ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు బిడ్డలకు అలాగే జరిగింది. Baby of Vijayalakshmi, baby of Lakshmidevi. కానీ వాళ్ళ విషయంలో అదృష్టం ఏంట్రా అంటే బేబీ అన్నది పెట్టిన మందులకు వెంటనే రెస్పాన్స్ రావడం జరిగింది. ఇప్పుడు చూస్తే వాళ్ళు 6 నెలలు, ఇప్పుడు 3 నెలల వయసులో నా దగ్గరికి అడ్మిషన్కి వచ్చారు. ఇప్పుడు దాదాపు 8-9 నెలలు అవుతుంది. పిల్లాడు ఆరోగ్యంగా మళ్ళీ నా దగ్గర తీసుకొస్తూ ఉంటారు. కానీ మా ప్రయత్నంగా మేము చేయాల్సింది ఆ చిన్న అవకాశం ఏదైతే బతికించే అవకాశం ఉంటుందో అది మేము చేయాలి, తప్పదు. రెండోది వచ్చేసి మాకేం చెప్పలేదు, 2 గంటల పాటు లోపలే పిల్లాన్ని పెట్టుకొని మళ్ళీ బయటకు వచ్చి గుండె ఆగిపోయింది, లివర్ చెడిపోయిందని చెప్తున్నారన్నారు. ఇప్పుడు మీరు చూస్తే తండ్రి ముందరే మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ జరిగిందండి. ఆ 2 గంటల ప్రయత్నం కూడా లోపల ఏం జరుగుతుందంటే మేమేమి ఏదో ఊరికే కూర్చొని అక్కడ కాలక్షేపం చేయం కదా. పిల్లాడికి అసలు ఎందుకు జరిగింది, గుండె ఎంతవరకు ఆగింది, మళ్ళీ గుండె ఎంత బాగా కొట్టుకుంటుంది, బ్యాక్గ్రౌండ్ అసలు ఎందుకు ఇట్లా జరిగింది అనే దానికి రక్త పరీక్షలు చేసుకోవాలి. ఒక పక్క ఫిట్స్ వస్తున్నాయి. అసలు పిల్లాడికి కండిషన్గా చెక్ చేస్తే ఒకసారి రక్త పరీక్షలు చేసిన తర్వాత first and foremost cardiac arrest అయిందండి, 2 కంప్లీట్ లివర్ ఫెయిల్యూర్, 3 kidney failure, 4 status epilepticus అంటారు, అంటే ఫిట్స్ మీద మీద రావడం, 5 ఎల్వి పూర్తిగా ఎల్వి డిస్ఫంక్షన్ అవ్వడం, 6 కోయాగులోపతి, 6 కోయాగులోపతి అంటే రక్తం గడ్డగట్టే శక్తి లేకపోవడం, 7 ఇన్ఫెక్షన్, 8 ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్సెస్, పొటాషియం ఎక్కువ ఉండడము, ఇలాగా 6 గ్లూకోజ్ లెవెల్స్ తక్కువ ఉండడం. ఇలాగ ఒక సమస్య కాదు, వచ్చిన గంటలోనే దాదాపు 6-7 సమస్యలు మేము దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా మందులు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అంత ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత పేరెంట్స్తో మాట్లాడడం జరిగింది. ఇలా ఇదండి సిచ్యువేషన్, ఇది సిచ్యువేషన్, ఇలాగ పిల్లాడికి పలానా పలానా సమస్యలు ఉన్నాయి, 90% రిస్క్ ఆఫ్ డెత్ అయితే ఉంటుంది, మిగతా 10% ఏదైతే నారో మార్జిన్ ఉంటుందో దాంతో మాత్రమే మనం ప్రయత్నం చేసుకోవాలి అంటే వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఓకే సార్ మీరు కంటిన్యూ చేయండి అన్నారు. కంటిన్యూ చేయడము జరిగింది. కాకపోతే మీరు ఇవి చూస్తే కన్నా ఇది అడ్మిషన్ అయ్యేటప్పుడు ఇది పేరెంట్స్ పెట్టిన సంతకం అండి.
వైష్ణవి గారు. రెండోది 18న 5:30కి మొత్తం కండిషన్ అంతా చెప్పాను. ఏమేమి కండిషన్తో అడ్మిట్ అయ్యారు, ఏ కండిషన్తో అడ్మిట్ అవ్వలేదు. I mean ఇక్కడ మీరు చూస్తే అండర్లైన్లో high risk of death mortality explain to the parents. ఇది చిన్న కులాయప్ప గారి వేలిముద్ర అండి. సో ఇలాగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఆ రోజే చెప్పడం జరిగింది. తర్వాత రోజు ఇంకొన్ని టెస్ట్ చేసిన తర్వాత 19వ తారీఖున మాకు అర్థమైందంటే ఇది జన్యుపరమైన సమస్యలాగా అనిపిస్తుంది. ఎందుకురా అంటే ఆల్ ఆఫ్ సడన్ ఇట్లా ఇష్యూస్ అవడం అన్నది ప్లస్ మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ అన్నది అంత ఈజీగా జరగదు. జన్యుపరమైన సమస్యలాగా అనిపిస్తుంది అని వెంటనే తండ్రి గారికి చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా కొన్ని టెస్టులు హైదరాబాద్ పంపించుకోవాలి, దాన్ని మీకు ఓకేనా, దాన్ని జెనెటిక్ టెస్ట్ అంటారు. దాంతో చేసేవి ఏముంటాయిరా అంటే మెటబాలిక్ స్క్రీనింగ్ లైక్ TMS అంటారు, యూరిన్ ఫర్ GCMS screen అంటారు. ఇవి చేసుకోవాలి అంటే లేదు సార్ నా దగ్గర డబ్బులు లేవు, మీరు అవి చేసే బదులు నాకు మందులు స్టార్ట్ చేసుకుని చెప్పారు. ఇక్కడ ఏంటి, తండ్రి గారు మాతో ఒక రకంగా కమ్యూనికేట్ అవుతారు, బయట బంధువులకు ఇంకొక రకంగా కమ్యూనికేట్ చేస్తున్నారు. అందుకే ఈ డిస్పారిటీ వస్తుంది. బంధువులకి ఏం చెప్పారు నాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న అలిగేషన్ ఏంటి, హైదరాబాద్ మేము పరీక్షలు పంపించామంట, మాకు ఆ రిపోర్ట్స్ ఇవ్వలేదంట అంటారు. అసలు హైదరాబాద్కి ఏ పరీక్ష పంపించలేదు, ఎందుకంటే ఫాదర్ ఒప్పుకోవట్లేదు. దానికి కూడా రుజువు ఏంట్రా అంటే 19వ తారీఖు కండిషన్ గురించి చెప్పేశాము. ఇక్కడ చూడండి, metabolic liver disease needs genetic studies, TMS, urine for GCMS. కానీ ఫాదర్ డినై చేశాడు, వద్దు టెస్ట్ ఏం చేయొద్దు అని చెప్పి. Parents denied for genetic investigations. అలాగే అదే రోజే మళ్ళీ చెప్పాను 19వ తారీఖు high risk of mortality death, అలాగే రిక్వైర్స్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, ఎందుకంటే లివర్ ఫెయిల్యూర్ కంప్లీట్గా అయ్యింది. ఇక్కడ ఫాదర్ గారి సిగ్నేచర్, చిన్న కులాయప్ప గారిది. సో ఇది ఇంత ప్రమాదం, 3 నెలల పిల్లాడికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునే అంత దుస్థితి వచ్చి కిడ్నీస్ కంప్లీట్గా ఫెయిల్యూర్ అయిపోయి ఒంటికి సరిగ్గా రాకుండా ఉన్నప్పుడు నేను హోప్ ఎలా ఇవ్వగలను? ఇంకొకటి ఏంటంటే నాకు హోప్ ఇవ్వలేదు, డాక్టర్ గారి మొదటి కర్తవ్యం ధైర్యం ఇవ్వడం కదా అంటే, మీకు ఇందాక చెప్పాను సార్ 7 ఇష్యూస్ ఉన్నాయి. ఇటువంటి ఇష్యూస్లో నేనే కాదు ఏ డాక్టర్ గారు కూడా నేను బతికిస్తాను ఎవరు హోప్ ఇవ్వరు, కానీ రిస్క్ అయితే ఉంటుంది, మీరు ప్రయత్నం చేయమంటే మేము కూడా ప్రయత్నం చేస్తాము అనే ఉద్దేశం మాత్రం చెప్తాం కంపల్సరీ. అలాగే చెప్పడం జరిగింది, దాని తగ్గట్టుగా వైద్యం అన్నది ఇవ్వడము జరిగింది. కానీ 19వ తారీఖు 18th evening నా దగ్గర అడ్మిట్ అయ్యారు. 19th morning అంతా నాకు సిచ్యువేషన్ అర్థమైపోయి నేను చెప్పేశాను, సార్ ఇది లివర్ కంప్లీట్గా ఫెయిల్యూర్ అవుతుంది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలి, మీరు వేరే చోటికి తీసుకెళ్ళండి, హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఎక్కడైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే వసతులు ఉంటాయో అక్కడ మాత్రం మీరు తీసుకెళ్ళడం బెటర్ అని చెప్పాను నేను. ఇంకొక అలిగేషన్ నాకు చేయడం ఏంద్రా అంటే బిల్స్ 60-70 లక్షలు అవుతుందని చెప్పారు, మమ్మల్ని భయపెట్టారని చెప్తున్నారు. భయపెట్టడం కాదు సార్, ఈ దాదాపు మీకు ఇందాక చెప్పిన 7 రిస్క్ ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవి నేను చెప్పాలి యాజ్ it is.
అవి ఇష్యూస్ చెప్పిన తర్వాత వాళ్ళ మనస్థితి బట్టి వాళ్ళు ధైర్యంగా తీసుకుంటారా లేదా భయపడతారా అన్నది పేరెంట్స్ కానీ పేరెంట్స్ బంధువర్గం కానీ వాళ్ళ మనస్థితి. కానీ నేను వాళ్ళు భయపడతారు ధైర్యంగా ఉంటారని చెప్పి నేను దాన్ని మార్చి చెప్పడం కుదరదు. సో నేను కండిషన్ యాజ్ is explain చేశాను. అలాగే వాళ్ళు ఎంత ఖర్చు అవ్వచ్చు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే అప్పుడు చెప్పాను, దాదాపు 20 నుంచి 30 లక్షలు అవ్వచ్చు అమ్మా, నాకు కూడా తెలియదని. కానీ వాళ్ళు ఏమంటున్నారు, నేనే ఇక్కడ 70 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పానని చెప్పి చెప్తున్నారు. ఇంకొకటి ఏంటి, రోజుకు 1,00,000 రూపాయల లాగా ఖర్చు అవుతుందని చెప్పి మాకు చెప్పారు, అయినా వాళ్ళు ఓకే అన్నారని చెప్పి చెప్పారు. రోజుకు 1,00,000 రూపాయలు చొప్పున అంటే నా దగ్గర అడ్మిట్ అయింది 4 రోజుల పాటు అండి. మొత్తమైన బిల్లు 1,18,000. అందులో can you see sir, మొత్తమైన బిల్లు 1,18,000. అందులో మీరు చూస్తే ఫార్మసీ బిల్లే 90,000 ఉందండి. మిగతా అంతా కూడా కలిపి 17,000. ఈ 17,000లో ఐసీయూ ఛార్జెస్ 0, డాక్టర్ ఛార్జెస్ 0, ఏం లేదు. మొత్తం అంతా వైద్యం, మందుల ఖర్చులే, రక్త పరీక్ష ఖర్చులే. ఇందులో డాక్టర్గా నేను తీసుకునేది ఏం లేదు. ఐసీయూ ఛార్జెస్ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక స్తోమత నాకు అర్థమైంది, అందుకే నేను ఏం తీసుకోలేదు. ఇంకొకటి 20,000 రూపాయలు ఇంజక్షన్ వేశారు, 20,000 రూపాయలు ఇంజక్షన్ వేశారని చెప్తున్నారు. 20,000 రూపాయల ఇంజక్షన్ ఏదో కాదు సార్, ఇమ్యునోగ్లోబులిన్ IVIG అంటారు. అవి 2 బాటిల్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చాము అంటే ఎప్పుడైతే బాడీలోని అన్ని అవయవాలు చెడిపోతాయో, ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా ఉంటుందో, ఈ ఇమ్యునోగ్లోబులిన్స్ అనే ఇంజక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వాళ్ళకు చెప్పే ఇచ్చాం. మీకు ఇప్పుడు చూస్తే కన్నా ఒక్కొక్క ఇంజక్షన్ ఖర్చు 20,000. 19వ తారీఖు ఒక బాటిల్ ఇవ్వడం జరిగింది, 20 తారీఖున ఇంకొక బాటిల్ ఇవ్వడం జరిగింది. అయిన 90,000లో 40,000 ఈ 2 ఇంజక్షన్స్కే పోయినాయి, మిగతావంతా కూడా మందుల ఖర్చులు అయ్యింది. ఇంకొకటి బయట బిల్స్ అయినాయి, మాకు బయట బిల్స్ ఏమి ఇవ్వలేదన్నారు. బయట నుంచి తెప్పించింది ఒకే ఒక్క ట్యాబ్లెట్, దాన్ని రిఫాగట్ అంటారు. ఆ ట్యాబ్లెట్ తెప్పించాం, ఎందుకంటే లివర్ ఫెయిల్యూర్ ఉన్నందుకు. ఇంకా ఇంకొకటి ఏంట్రా అంటే మా దగ్గర జనరేట్ అయ్యే బిల్స్ అంతా కూడా computer generate, software generated bills అండి. ఒక్కొక్క బిల్లుకి సపరేట్ బార్కోడ్ ఉంటుంది. ఈ బార్కోడ్ని స్కాన్ చేస్తే సెంట్రలైజ్డ్ ఆథరైజేషన్ ఉంటుంది. ఇక్కడ నేను కూడా మ్యానిపులేట్ చేయడానికి కాదు, ప్రతి ఒక్క బిల్ హైదరాబాద్, బెంగళూరు వాళ్ళ సాఫ్ట్వేర్ హార్డ్ డిస్క్లో స్టోర్ అయి ఉంటాయి. సో ఇక్కడ మా హాస్పిటల్లో అయితే మాత్రం ఒక్కటి కూడా వితౌట్ ఆఫ్ రికార్డ్స్ ఒక్క బిల్ కూడా మేము జనరేట్ చేయం. అండ్ మా దగ్గర ఎటువంటి రిటర్న్ బిల్స్ ఉండవు, ఏదున్నా సరే సాఫ్ట్వేర్ జనరేటెడ్ బిల్సే. సో ఏదో ఏంటిది ఈ 1,00,000 రూపాయలకి బిల్స్ ఇచ్చారు మిగతా బిల్స్ ఇవ్వలేదంటే కాదు, ఎందుకంటే మా దగ్గర ఈ బిల్సే ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా ఎంతమందికి వచ్చినా ఈ బిల్సే మేము సబ్మిట్ చేస్తాం. రెండోది, మమ్మల్ని అసలు అలో చేయలేదు, లోపలికి అసలు మాకేం కండిషన్ చెప్పలేదని చెప్పారు. నేను ఒకటి వీడియో చూపిస్తాను సార్ ఇప్పుడు.
ఇది మీరు చూస్తే సార్, మొత్తం ఫాదర్తో పాటు బంధువర్గం ఐదు మందికి కూడా లోపలికి పిలిచి వీడియో కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. పిల్లాడి కండిషన్ ఏంటి, ఎలాగుంది, యా, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మీరు చూస్తే ఇక్కడ ఎవరైతే అలిగేషన్ వేశారో వాళ్ళ ఆడవాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. రెండోది, కంటికి ప్లాస్టర్ వేశారు, ప్లాస్టర్ వేశారు అని చెప్తున్నారు. ఎందుకు వేస్తామంటే, ఎప్పుడైతే పిల్లాడి బ్రెయిన్ మెదడు వాపు ఉండి మెదడు పనిచేసే స్థితిలో లేదు, మీద మీద ఫిట్స్ వస్తున్నాయో, కనురెప్ప అన్నది ఆడదు. ఇప్పుడు మన కళ్ళు రెప్పలు ఎందుకు ఆగుతాయి? ఎందుకంటే ఎంతో కొంత తడి అన్నది కళ్ళకు ఉండాలి, లేదంటే కళ్ళు చెడిపోతాయి. అందుకనే పిల్లాడు ఎప్పుడైతే కనురెప్ప ఆడించే స్థితిలో లేడో, అట్లాగే కళ్ళు పైకి తేలేసి ఉంటాయో, ఈ నల్లగుడ్డ అనేది డ్యామేజ్ కాకుండా ఉండడానికి క్లోజ్ చేస్తాం. ఎందుకంటే పిల్లాడి కండిషన్ బెటర్ అయ్యి మామూలు స్థితిగా వచ్చిన తర్వాత ఈ కార్నియా అన్నది కానీ డ్యామేజ్ అయ్యిందంటే పిల్లాడికి కంటి చూపు తగ్గే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండడానికే ఈ ప్లాస్టర్స్ వేస్తాం. అది కూడా ఈ కౌన్సిలింగ్ వీడియోలో చెప్పాను నేను. ఇప్పుడు దాన్ని బయటకు వచ్చి వక్రీకరించి మాట్లాడి, ఆ ఫిట్స్ వస్తుంటే కళ్ళు మూసేస్తారా, మీరు భయపడతారు కాబట్టి మూసేసాము, ఇట్లా వక్రీకరించి చెప్పడం సరైన పద్ధతి కాదండి. అండ్ ఇంకొకటి, కౌన్సిలింగ్ జరుగుతున్నప్పుడు నేను బంధువర్గాన్ని కూడా తప్పనట్లేదు. ఎందుకురా అంటే కౌన్సిలింగ్ అన్నది మెయిన్గా మా ఫస్ట్ ప్రయారిటీ తల్లిదండ్రులు మాత్రమే కౌన్సిలింగ్ ఇస్తాం. తల్లిదండ్రులతో పాటు ఇతర బంధువర్గం ఎవరైనా సరే వచ్చి వింటున్నా కూడా వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ కౌన్సిలింగ్లో కనుక చూస్తే 20వ తారీఖున అబ్బాయికి, 20వ తారీఖున అబ్బాయికి ఇక్కడ డయాలసిస్ అవసరం పడుతుంది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం పడుతుంది, పెరిటోనియల్ డయాలసిస్ చేయాలని చెప్పి చెప్పిన తర్వాత తండ్రి గారు చిన్న కులాయప్పతో పాటు రమణ గారు అనే ఆ వ్యక్తి కూడా సిగ్నేచర్ చేశారు. సో ఒకరికి ఇద్దరు ముగ్గురు సిగ్నేచర్ చేశారు, ఏదో ఒక్కరికే చెప్పి మిగతా అందరికి చెప్పలేదని కాదు. సో ఇట్లా కౌన్సిలింగ్ జరుగుతున్నప్పుడు తండ్రి గారికి మేజర్ థింగ్స్ అన్నీ తెలుసండి, కానీ ఇతర బంధువర్గానికి చెప్పేటప్పటికి ఆయన సరిగ్గా చెప్పలేకపోయారో అన్నది నాకు తెలియదు, కానీ మిగతా బంధువర్గానికి పూర్తిగా తెలియదు. ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చేసి అలిగేషన్స్ వేస్తున్నారు, మాకు చెప్పలేదు, మేము ముందే తీసుకెళ్ళిపోయి ఉంటామని. నేను ఫస్ట్ నుంచి ఫస్ట్ రోజే చెప్పాను, అయ్యా కండిషన్ ఇది సీరియస్గా ఉంది, కండిషన్ సీరియస్గా ఉంది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం పడుతుంది, డయాలసిస్ అవసరం పడుతుంది, మెదడువాపు వ్యాధి ఉంది, ఫిట్స్ వస్తున్నాయి, గుండె వాపు ఉంది, గుండె సరిగ్గా కొట్టుకోవట్లేదు, గుండె పెట్టుకునే మందులు పెట్టాలి. ఇవన్నీ చెప్పినప్పుడు మీరు వెళ్తారేమో తీసుకెళ్ళంటే, లేదు సార్ మా దగ్గర డబ్బులు లేవు, మేము ఎక్కడికి వెళ్ళలేము, ఏదున్నా సరే మీరే చేయండి అని చెప్పారు. నా దగ్గర కాదండి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ నేను నా దగ్గర చేసేది కాదు, మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పి మీకు చూపించాను కదా ఇందాక. 19వ తారీఖు చెప్పాను, 20 తారీఖు చెప్పాను తీసుకెళ్ళండి అని. లేదు సార్ మేము ఎక్కడికి వెళ్ళలేము, మాతోని కాదు, ఏదున్నా సరే మీరే చేయండి అని చెప్పి వాళ్ళే చెప్పిన మాటలే సార్ ఇవన్నీ. Yeah sir. So అండ్ బిల్స్, ఇంకోటి మెడికేషన్స్ మాకు చెప్పి ఇవ్వలేదని చెప్తున్నారు. మెడికేషన్స్ ప్రతి ఒక్కటి మేము ఫాదర్కి చెప్పి మీరు కొనుక్కొని రండి అంటే మా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు సార్, మేము సాయంత్రం మీకు డబ్బులు ఇస్తాం, మీరు ఇప్పుడు ఇచ్చేసేయండి అని చెప్పారు. సో అటువంటి సిచ్యువేషన్లో నేను ఫాదర్ డబ్బులు ఇచ్చేంత నేను వెయిట్ చేయలేను కదా, మందులైతే ఇవ్వాలి, అందుకే మందులు ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి మాకు మందులు చూపించి ఇవ్వలేదని చెప్పడం అనేది సరైనది కాదు. రెండోది వచ్చేసి రెండు కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ వాళ్ళే ఇస్తున్నారు వీడియోలో. ఫస్ట్లోనే మాకు అన్నీ చెప్పేశారు, కండిషన్ బాగాలేదని ఇట్లా చెప్పారని చెప్తున్నారు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి మాకు ముందే చెప్పి మేము మరో చోటికి తీసుకెళ్ళి ఉంటాం కదా అని వాళ్ళే చెప్తున్నారు. సో రెండు కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ అండి. ఫస్ట్ అంటే వాళ్ళ ఉద్దేశం నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి మాకు ముందే చెప్తే మేము వెళ్ళిపోతాం కదా అనేది పద్ధతి కాదు. లాస్ట్కి ఏంట్రా అంటే 21వ తారీఖున 20 తారీఖు అంతా కూడా చెప్పాం కదా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లో అవసరం పడుతుంది అన్నది. డయాలసిస్ అంతా కూడా స్టార్ట్ చేశాము. డయాలసిస్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా కిడ్నీస్ అనేవి రికవర్ అవ్వట్లేదు, ఒంటికి కూడా సరిగ్గా రావట్లేదు. సో ఈ డయాలసిస్ ఇంకా వర్క్ అవ్వదండి, మీరు పెద్ద డయాలసిస్ వెళ్ళిపోవాల్సింది, పెద్దవాళ్ళు చేసే డయాలసిస్ లాగా చేసుకోవాలి, హిమోడయాలసిస్ చేయాలి అని చెప్తే, లేదు సార్ మేము ఇంకెక్కడికి వెళ్ళలేము అంటే ఎక్కడికి వెళ్ళలేము అంటే ఎట్లా, మీరు ఏదో ఒకటి చేయాలి కదా, మీరు మందులు అనేవి కూడా మీరు ఇంకా పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే మేము మందుల దగ్గర కూడా నా దగ్గర డబ్బులు లేవు సార్ అంటే అట్లా కూడా కాదు సార్, మీరు గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళండి, ఇంక మందులు కూడా పెట్టుకోలేకపోతే ఇంకేం చేస్తా, గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళండి అని చెప్పాను. లేదు సార్ ఎక్కడికి నేను పెట్టుకోలేను, మీరు ఇంకా మందులు కూడా నాకు ఇంకా పిల్లాడికి ఏదైనా అయితే కూడా మందులు కూడా ఇవ్వద్దండి అని చెప్పి ఆయనే సంతకం పెట్టారు సార్. దాన్నే విత్డ్రాయల్ ఆఫ్ కేర్ కన్సెంట్ అంటాం, అలాగే do not resuscitate consent అని కూడా అంటాం. మీరు ఇక్కడ చూస్తే దీన్ని విత్డ్రాయల్ ఆఫ్ కేర్ కన్సెంట్, అలాగే do not resuscitate consent. చిన్న కులాయప్ప గారు వాళ్ళ నాన్నగారు చేసిన సిగ్నేచర్. ఇప్పుడు ఒకవేళ కార్డియాక్ అరెస్ట్ అయినా కూడా నెక్స్ట్ మీరు తర్వాత మందులేమి ఇవ్వద్దని చెప్పి ఆయన చేసిన సంతకమే సార్ ఇది. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చేసి మా పిల్లాడికి న్యాయం చేయండి అంటారు. ఎందుకురా అంటే వాళ్ళే ఒప్పుకొని మీరు ఇంక వైద్యం పెంచొద్దండి, మా దగ్గర డబ్బులు ఏమైనా ఒప్పుకొని ఇప్పుడు మళ్ళీ మా పిల్లాడికి న్యాయం చేయండి అంటే ఎంతవరకు న్యాయం ఇది తగదో మీరే చెప్పాలి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇలాంటి ఇష్యూస్ జరగడం వల్ల తర్వాత రాబోయే కేసెస్ కూడా ఏమవుతుందంటే సార్, జెన్యున్గా ఉండే 90% జెన్యున్గా ఉండే 90% ప్రజలకు కూడా మేము న్యాయం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఎవరు ఇలాగా మళ్ళీ బ్యాక్ ఫైర్ అవుతారో మాకు కూడా తెలియదు. అండ్ ఇంకోటి, ఇటువంటి క్రిటికల్ కేసెస్లో 90% బతికిచ్చే ప్రయత్నం మేము చేసినా కూడా 10% ఛాన్సే ఉంటుంది బతికివ్వడానికి. కానీ ఆ 10% కూడా మేము యాక్సెప్ట్ చేయలేము అంటే రేపు పొద్దున ఎవరైనా తీసుకునే ధైర్యం కూడా ఎవరు చేయరు సార్ క్రిటికల్ కేసెస్ అన్నవి. మీరు ఆ విషయాన్ని గమనించాలి ప్రజలు కూడా. అండ్ మూడోది, కర్నూలు హైదరాబాద్ లాంటి ఎక్విప్మెంట్స్ మా దగ్గర ఉన్నాయని చెప్పి మమ్మల్ని మభ్య ప్రచారం చెప్తుంటారు. నిజంగా చెప్పాలంటే నేను పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ స్పెషలిస్ట్ అండి, నా భార్య నియోనేటల్ సూపర్ స్పెషలిస్ట్. ఇద్దరము హైదరాబాద్లో దాదాపు 8 to 10 years ఇదే ఎక్స్పీరియన్స్ మీద ఉన్నాం. మేము గర్వంగా చెప్పుకుంటాం మేము చేయగలమని. అలాగే ఎక్విప్మెంట్ స్పెషలైజేషన్ కూడా మా దగ్గర ఉన్నాయి. కానీ రిస్క్ అన్నది ప్రజలు యాక్సెప్ట్ చేయాలి. మేము గర్వంగా చెప్పుకుంటున్నామని కాదు, మేము చేయగలం కాబట్టి చెప్పాం. కానీ పిల్లాడి కండిషను ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను, విజయలక్ష్మి, లక్ష్మీదేవి, అలాగే సుజన్, సుజిత్ అక్షయ్, ఇలా డజన్ల కొద్ది పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా లైఫ్ థ్రెటనింగ్ కండిషన్స్ వచ్చిన వాళ్ళే, కానీ అందరూ రికవర్ అయ్యారు. పిల్లాడి శరీరం రెస్పాన్స్ అయ్యేదాన్ని బట్టి మేము ఇచ్చే వైద్యం ఎంతవరకు రెస్పాండ్ అవుతున్న దాన్ని బట్టి మేము చెప్పగలం.
అంతేగాని మిమ్మల్ని ఏదో భయపెట్టో మిమ్మల్ని ఇక్కడే ఉంచాలనే పద్ధతి మేము ఎప్పుడు చేయమండి. ప్రతి ఒక్కరికి మేము ఆప్షన్ ఇస్తాం, మీరు తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళొచ్చు అని. కొంతమంది ధైర్యం చేసి తీసుకెళ్తారు, కొంతమంది ధైర్యం చేసి తీసుకెళ్లరు. అది వాళ్ళ వాళ్ళ స్థితిగతులు బట్టి ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు దాని గురించి అదే పదే అదే పనిగా ప్రస్తావించే ప్రయత్నం అయితే చేయట్లేదు. రెండోది, ఇలా బేబీ ఆఫ్ మాబీ అని చెప్పి రీసెంట్గా సార్ ఒక పిల్లాడు పుట్టంగానే ఏడ్చలేదు. ఆ పిల్లాడికి కండిషన్ కూడా దాదాపు 10 డేస్ పాటు హాస్పిటల్లో ఉన్నాడు. థెరప్యూటిక్ హైపోథర్మియా అనే పద్ధతి అయిన వైద్యం చేశాము. అది ఓన్లీ హైదరాబాద్, చెన్నై, కర్నూలు కిమ్స్ ఇట్లాంటి చోట్ల మాత్రమే దొరికేది. ఫస్ట్ టైం మన కడప జిల్లాలో ప్రొద్దుటూరు పట్టణంలో మనమే స్టార్ట్ చేశాం. అది కూడా ఏంటి, నా సీనియర్ పీడియాట్రిషియన్స్ ఉన్నారు, నా తోటి పీడియాట్రిషియన్స్ ఉన్నారు, వాళ్ళ సహకారంతో వాళ్ళ సూచనల మేరుగా ఈ వైద్యం అనేది చేయడం మొదలైంది. ఇటువంటి స్పెషలైజ్డ్ కేర్ మన ప్రొద్దుటూరుకి తీసుకురావడం అన్నది నిజంగా మనకు చాలా అవసరం, అలాగే ప్రజలకు కూడా చాలా అవసరం. ఇంకోటి, ఆ ఖర్చు మీకు ఏదైతే చెప్పానో, దాదాపు సిటీస్లో అయితే 5 to 6 lakhs అయ్యే ఖర్చు ఈ మన దగ్గర ₹1,00,000 లోపలే అయిపోయిందండి. అసలు ఎంత అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయి. మా ఉద్దేశం కూడా ఏదో లక్ష లక్షలు కోట్లు కోట్లు సంపాదించాలని కాదు. ఎందుకంటే నా బంధువర్గం ఒక పాప ఇట్లానే పుట్టిన వెంటనే ఏడ్చలేదు, అది కూడా జరిగి 2 ఇయర్స్ అయింది. కర్నూలుకి తీసుకెళ్లే దారిలోనే మృతి చెందడం జరిగింది. నాకు అట్లాంటివి జరగకూడదు, నా ప్రొద్దుటూరు ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతోనే నేను నా భార్య ఇద్దరం ఇక్కడికి వచ్చి టెర్షియరీ కేర్ స్టార్ట్ చేయడం, అది అఫోర్డబుల్ ప్రైసెస్లో ఇవ్వాలనేదే మా మెయిన్ లక్ష్యం కూడా. దయచేసి ప్రజలు అర్థం చేసుకోండి సార్, ఇక్కడ ఎవ్వరు ఎవరిని చంపాలి, ఇబ్బంది పెట్టాలని చెప్పి ఎప్పుడూ ట్రై చేయం. మా వంతు ప్రయత్నంగా మేము ఎంతవరకైతే 100కి 150% ట్రై చేస్తామో పిల్లాన్ని బతికించడానికి, అదే మా మెయిన్ గోల్ ఉంటుంది. Thank you.